అమ్మగారిని చూసావా ఇప్పుడు?
ఆ! ఇంకా ఇంటికెళ్ళి హైదరాబాద్‌లోనే ఉన్నాం గదా!
హ్మ్.
ఇంటికెళ్ళాక ఫోన్‌లో మాట్లాడా.
మాట్లాడావా? హ్మ్. ఏమంటున్నారు వాళ్ళ స్పందన?
ఏమనట్లే. అదే ఎప్పుడొస్తారు?
హ్మ్.
ఏంటి ఇన్ని డేస్ లేట్ అంటే ట్రైన్స్ లేవు అని చెప్పా అన్నా.
హ్మ్.
సో, ఈరోజు వస్తామనుకున్నారు. కానీ ఇక్కడ ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది కదా!
హ్మ్. హ్మ్.
ఇక్కడే అయిపోవచ్చింది.
ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ తల్లిదండ్రులకి పరువు పోయిందని అనుకుంటున్నావా ఈ ఇష్యూ వల్ల? లేకపోతే వాళ్ళ పరువు ఇంకా పెరిగిందనుకుంటున్నావా?
ఆబ్వియస్‌లీ పోతది.
మరి ఆళ్ళెందుకు అలాంటి పని? చెప్పు. మీ అన్నయ్య ఎంత దారుణంగా, మీ అన్నయ్య ఎంత తిరిగాడో తెలుసా? ఎంతమంది మీడియాలో అనేక ప్రశ్నలు అడిగి మీ అమ్మ నేనెళ్ళిన రోజైతే మీ ఇంటికి మీ నాన్నగారు పడిపోయి ఉన్నాడు మంచం మీద. ఇంటర్వ్యూకి కూడా చెప్పండమ్మా మీ బాధ ఏంటో చెప్పండి అంటే పాపం ఆయన లేచి కూర్చోలేక కూర్చోలేక మంచం మీద కూర్చొని చెప్పాడు ఆయన. మగోడివైతే నువ్వు వదిలే. ఇప్పుడు మీ అన్నయ్య ఎవరినన్నా తీసుకొని మీ అన్నయ్య పోయాడు అనుకో అఘోరితో పట్టించుకునేవాళ్ళు కాదేమో. నువ్వు వెళ్ళావు కాబట్టే అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు నీ మీద సింపతి చూపించారు. అదే మీ అన్నయ్య పోతే మీ అన్నయ్య మగోడు ఎటైనా తిరుగుతాడు, పెద్ద పట్టించుకోరు ఎవరు.
హ్మ్.
నువ్వు వెళ్ళావు కాబట్టి, ఆడపిల్ల వెళ్ళావు కాబట్టి. ఇప్పుడు ఈ రోజుల్లో ఆడపిల్లలు అని అనబడితే వాళ్ళు 5 నెలల పసిపిల్లలైనా, 8 నెలల పసిపిల్లలైనా, సంవత్సరం పసిపిల్లలైనా కూడా అత్యాచారాలు చేసే రోజుల్లో ఉన్నాం. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. నువ్వు చూడలేదా ఆడపిల్లల మీద ఎట్లా అత్యాచారాలు జరుగుతున్నాయో? జరుగుతున్నాయా లేదా?
హ్మ్. జరుగుతుంది.
మృగాలు వాళ్ళు, మగాళ్ళు కాదు మృగాలు. మరి నువ్వు 23, 24 సంవత్సరాలు వచ్చినాయి నీకు, నువ్వు ఆడితో పోయావు. అక్కడ ఎవడెవడు వస్తాడో తెలియదు. ఏందమ్మా నీకు ఏదన్నా చంపేస్తే లేకపోతే ఏదన్నా అయితే ఏంటి నీ పరిస్థితి ఏంటి? మీ అమ్మగారు వాళ్ళ పరిస్థితి ఏంటి? నిన్ను కని పెంచిన పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? నిన్ను పెంచిన మీ అన్నయ్య పరిస్థితి ఏంటి? చెప్పులే. ఇవన్నీ ఆలోచన చేసావా నువ్వు?
అంత ఆలోచించలేదు.
ఇప్పుడైనా ఆలోచిస్తున్నావా?
యాహ్! ఇప్పుడు అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నాను.
ఆలోచిస్తున్నావు. మళ్ళీ అఘోరి వైపు వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా?
లేదు.
నిజం చెప్పు, ప్రజలందరూ చూస్తున్నారు.
అలా ఏం లేదు.
నీవు ఇప్పుడు ఈ ఎంటైర్ ఇష్యూలో నీ యొక్క మైండ్ సెట్ని ప్రజలు క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నారు. ప్రజలు ఏం పిచ్చోళ్ళేం కాదు, అర్థమైందా?
హ్మ్.
నేను అందుకే ఇప్పుడైనా నీ మీద ఉన్నటువంటి తప్పుడు అభిప్రాయాన్ని ప్రజలకి పోవాలి, అందుకే అడుగుతున్నాను నేను. ఆడపిల్ల ఎవరైనా ఆడపిల్ల అయినా ఒకరే, అర్థమైందా? నీకు నెగిటివ్ కామెంట్స్ పెట్టలే ఎవడో కూడా, అందరూ వాడినే తిట్టారు. ఇప్పుడంటే అఘోరి ఇష్యూతో ఫేమ్ వచ్చిందని ఎంజాయ్ పడుతున్నావా? అంటే హ్యాపీగా ఉందా నీకు? అంటే ఆ వర్షిని నన్ను అందరూ గుర్తుపడతారు.
అయ్యో! లేదు.
బాధపడుతున్నావా?
బాధ లేదు, హ్యాపీ లేదు, అలా ఉన్నాను.
ఎలా ఉంది ప్రజెంట్ నీ మైండ్ సెట్ ఎలా ఉంది?
హ్మ్. ప్రెజెంట్ అయితే ఒక 20 డేస్, 1 మంత్ అలా రిలాక్స్ అయ్యి, ఏదో ఒకటి నా యాక్టివిటీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్. అంటే యాక్టివిటీస్ అంటే?
లైక్ నేను నార్మల్‌గా ఇదివరకు ఎలాగైతే యూట్యూబ్ ఛానెల్‌లో వీడియో చిన్న చిన్న వీడియోస్ పెట్టుకున్నానో అలా రీల్స్ చేసుకోవడం అండ్ ఏదో ఒకటి స్టడీ కంప్లీట్ చేసి జాబ్ గాని, ఏదన్నా యాంకరింగ్ మూవీస్‌లో చేయడం అలా.
హ్మ్. హ్మ్. అవున్నాయి అయితే ఆలోచనలు.
హ్మ్.
హ్మ్. అమ్మా డ్రగ్స్ ఇచ్చాడంటున్నారు నిజమేనా అఘోరి?
లేదు.
నిజం జెప్పు.
నిజంగా డ్రగ్స్ అయ్యో! డ్రగ్స్ ఎలా ఉంటాయో కూడా నాకు తెలీదు. ఎలా?
హ్మ్. వాడి కారులో ఏముంటాయసలు? పుర్రెలు.
హ్మ్.
ఇంకేమున్నాయి?
విగ్రహాలున్నాయి.
దగ్గర.
కాళీ అమ్మవారివి, కాలభైరవుడివి, శివయ్యి అవున్నాయి.
హ్మ్.
ఒక కుక్క పిల్లుంటది.
కుక్క పిల్లుంటది.
భైరవ్.
భైరవ. అది ఎవరిచ్చారో తెలుసా?
హ్మ్.
ఈ 9,40,80,000 ఇచ్చారు చూసావా? మోసం చేశాడు డబ్బులు తీసుకొని.
ఓకే.
ఆవిడిచ్చింది ఆ కుక్క పిల్ల. తెలుసా నీకు మరిది? ఆ కుక్క పిల్ల ఎక్కడిదని చెప్పుంటాడు నీకు?
ఫారెన్ నుంచొచ్చింది.
హ్మ్. అబద్ధం. మరి నీవు అంత నమ్మావు గదా! మరి నీకు నిజం జెప్పాలిగా? ఆ కుక్క పిల్లనిచ్చింది హైదరాబాద్‌లో ఉన్నటువంటి ఒక ఫిల్మ్ రంగానికి సంబంధించినటువంటి ఒక లేడీ. ఆవిడ పేరు అవసరం లేదనుకో.
హ్మ్.
ఆవిడిచ్చింది. గిఫ్ట్‌గా ఇచ్చింది. మరి నీకు వారి నుంచి
అంటే గిఫ్ట్‌గా ఇచ్చారని చెప్పారు.
హ్మ్. మరి నీకు నిజం జెప్పాలిగా?
అంటే ఈ పర్సన్ ఇచ్చారు అహా! ఈ పర్సన్ ఇచ్చారని లేదు. గిఫ్టొచ్చింది.
హ్మ్.
ఫారెన్ నుంచి వాళ్ళు తెప్పించి నాకిచ్చారని చెప్పి. ఇది ఫారెన్ నుంచి వచ్చింది అని.
హ్మ్.
ఆమె తెప్పించుకుందని చెప్పలేదు నాకెప్పుడు.
హ్మ్.
ఫారెన్ నుంచి వచ్చింది. వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పారు.
హ్మ్.
హ్మ్.
వెనక కారులో డిక్కీలో ఏముంటాయమ్మా? ఏం చూసావు కారులో?
సామానుంటాయి. అదే బట్టలు గాని అలాంటివి.
అంటే బట్టలు, బట్టలేసుకుంటాడా? అంటే శారీ కట్టుకోవటం ఆ!
బ్లాక్ కలర్‌వి క్లాత్స్.
క్లాత్స్.
కార్‌ది పట్టా ఉంటది.
పట్టా.
హ్మ్.
ఇంకా వంటకు సంబంధించి గాని?
వంటకు సంబంధించి లేవు.
ఏం లేదు. గ్యాస్ పొయ్యి.
మొన్నే నేనెళ్ళినప్పుడే ఒక 2 గిన్నెలు అంటే అన్నం రైస్ అక్కడ నార్త్ సైడ్ పడదు గదా!
హ్మ్.
రైస్ వండుకొని ఏదో ఒక పికిల్ కొనుక్కున్నాము.
ఏం pickle?
Mango pickle.
Mango pickle.
హ్మ్.
హ్మ్.
రైస్‌లో పికిలేసుకొని తినొచ్చని అలాగ కొనుక్కున్నాము.
హ్మ్.
వన్స్ ఒక్కసారి వండుకున్నాం.
హ్మ్.
ఆ తర్వాత అవసరం రాలేదు.
ఎన్ని రోజులు ప్రయాణం చేసావు ఈ అఘోరితో, శ్రీనివాస్‌తో?
12-15 డేస్.
15 డేస్. 15 డేస్‌లో మీ తల్లిదండ్రులు మర్చిపోయావా? అంటే గుర్తు రాలేదా?
అంటే అమ్మతో మాట్లాడుతున్నాను కాలు.
మాట్లాడుతున్నావు.
వీడియో కాల్ గూడా మాట్లాడాను అమ్మతో.
హ్మ్.
అన్నయ్యతో, నాన్నతో కోపంలో ఉన్నానని వాళ్ళతో మాట్లాడలే.
హ్మ్.
అమ్మతో అయితే మాట్లాడాను.
హ్మ్. ఏమంటుందమ్మ? వచ్చేయందా?
ఏమనలే వచ్చాను తిన్నావా? అంటే 2 డేస్, 3 డేస్ నార్మల్‌గా మాట్లాడాను. తిన్నావా? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? అని చెప్పని.
హ్మ్.
తర్వాత హైదరాబాద్ వచ్చా అని చెప్పి వీడియో కాల్ చేసింది. నేను నమ్మలే.
హ్మ్.
అంటే ఏమన్నా ప్లానింగ్ ఏసి వీళ్ళు పిలిపిస్తున్నారేమో అన్నట్టు నేను నమ్మలేదు.
హ్మ్.
తర్వాత నేను సరే ఎళ్ళిపోతున్నా రిటర్న్ అని చెప్పని విజయవాడ ఇంటికొచ్చేసాను అని చెప్పింది.
హ్మ్. స్మోకింగ్ హాబిట్ ఉందా?
అహా! లేదు.
లేదు. డ్రింకింగ్ గాని? ఏం లేదు. మూవీస్ చూస్తావా?
హ్మ్.
పాటలు పాడతావా? ఏదో ఒక పాట పాడు మా ప్రేక్షకుల కోసం.
అయ్యో! ఇప్పుడా?
పాడు, తప్పేముంది? పాడు, తెలియాలిగా వర్షిణిలో కూడా ఈ టాలెంట్ కూడా ఉంది.
<clears throat>
Multi talented అనుకుంటారు. తప్పేముంది పాడు మా శశి టీవీ ప్రేక్షకులకి. పాడు.
ఇప్పుడు సడెన్‌గా అడిగితే ఎలా పాడను?
నీకొచ్చిన పాట. నువ్వు అమ్మ పాట పాడతావా? జోల పాట పాడతావా? నాన్న పాట పాడతావా?
అలాంటి పాటలు రావు నాకు.
ఏ పాటైనా సరే. పాడు. ఏం పాట పాడతావు?
<coughs> ఓకే.
హ్మ్.
నాకిష్టమైన మూవీలో సాంగ్ పాడతాను.
నీకిష్టమైన మూవీ నుంచి పాడు.
నీ పాట మధురం, నీ మాట మధురం, ఓ ఏనాటి వరము, ఏ జన్మ ఫలము, ఇంత మోహమా అది అవసరమా, ఇంక ప్రాణమా ఇదే పరవశమా, నా పాటలో అంతటి మహిమ, ఇంక చాలుమా నా మనసు నాల జడి నిజమదే పిల్ల తెలిపితే మళ్ళా.
ఆ! ఇది ఎవరి కోసం పాడావిప్పుడు?
ఇది నా ఫస్ట్ నుంచి ఇంట్లో అడిగినా కూడా చెప్తారు. ఎప్పటినుంచో నాకు 3 మూవీలో సాంగ్స్ అంటే ఇష్టం.
ఇష్టం.
యాహ్! నా ఫస్ట్ కవర్ సాంగ్ కూడా 3 మూవీలో సాంగే చేశాను.
అఘోరి కోసం కాదుగా? ఆ! కవర్ సాంగ్ గూడా చేసావు.
హ్మ్.
అంటే డాన్సు ఇవన్నీ చేస్తూ. ఎప్పుడిది? ఏ ఇయర్‌లో?
షార్ట్ ఫిలిమ్స్ తీశాను.
Short films.
Yeah!
Aghori కోసం పాడలేదుగా ఈ పాట? ఆ!
నాకు ఈ మూవీలో సాంగ్స్ ఫస్ట్ నుంచి ఇష్టం.
హ్మ్.
ఇవే కొంచెం సడెన్‌గా అడిగితే ఇవే వస్తాయి నాకు.
ఇవే వస్తాయి.
హ్మ్.
హ్మ్. అమ్మా ఇప్పుడు అఘోరి గాడు మళ్ళీ వస్తానంటున్నాడేంటి నీ దగ్గరికి?
అంటే అవి నేను చూడలేదు కదండీ.
వస్తే ఏం చేస్తావు?
నా దగ్గరికి డైరెక్ట్‌గా వస్తే ఏముంది, ఒకేలా వస్తే చెప్తున్నాను. అడిగితే ఓకే. నేను రాను ఇలాగే నా ఫ్యామిలీతోనే ఉంటానని చెప్తాను.